No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో మంచి సైజులు రంగులు కలిగిన రెండు పట్టాలని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే నల్ల కక్కెరగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రంగు విషయం చూసుకున్నట్లయితే నల్ల కక్కెర, ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క బరువు వచ్చేసి మూడు కేజీలుగా ఉంటుందని చెప్తున్నారు. ప్రస్తుతానికైతే పట్టా స్టేజ్ అండి. పదకొండు నుండి పన్నెండు నెలల మధ్యలో ఉంటున్న పట్టాగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. క్వాలిటీ బాగుంటుందని చెప్తున్నారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు క్లియర్గా దీనికి సంబంధించిన లైవ్ వీడియో కూడా పెట్టడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి రెండో కోడి చూసుకున్నట్లయితే అబ్రాస్ ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే అబ్రాస్ పుంజుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై మూడు అంగుళాలుగా ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే రెండు కేజీల ఏడు వందల గ్రాములండి. ఇది కూడా పట్టా స్టేజ్లో ఉంది. పదకొండు నుండి పన్నెండు నెలల మధ్యలో కలిగిన పట్టాగా చెప్తున్నారు. రెండు కూడా కోడిపిల్ల చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ మనతో వివరించడం జరిగింది. అడ్రస్ చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లా చౌటభీమవరం ఫ్రెండ్స్. నెల్లూరు జిల్లా చౌటభీమవరం నుండి బ్రదర్ వెంకీ గారికి సంబంధించిన కోళ్ళు రెండు కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. రెండు పుంజులు కలిపి చెప్తున్నారు ఫ్రెండ్స్. కక్కెర అలాగే అబ్రాస్ రెండు కలిపి ఏడు వేల నాలుగు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. రెండు పుంజులు కలిపి సెవెన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. లైట్గా డిస్కౌంట్ కూడా ఉంది. కావాలి తీసుకోవాలనుకున్న వారు టైటిల్లో ఉన్న నెంబర్ని అయితే సంప్రదించవచ్చు. ఇలా ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.